మళ్ళీ ఇంకొక వైపు ఏంటంటే నేను ఒక వార్త చూసిన, చాలా బాధ వేసింది. విద్యార్థులే వంట మనుషులు అయిపోయారు. ఇక చూడు వీళ్ళు ఏం చేస్తారో తెలుసా, బోండాలు వేస్తున్నారు. బిడ్డా చదువుకోరా, నువ్వు కలెక్టర్ అవుతావో, కండక్టర్ అవుతావో, లాయర్ అవుతావో, పైలట్ అవుతావో, శాస్త్రవేత్త అవుతావో, లేకపోతే డాక్టర్ అవుతావో, యాక్టర్ అవుతావో, జర్నలిస్ట్ అవుతావో, లేకపోతే పొలిటీషియన్ అవుతావో, నీ ఇష్టం అని పంపిస్తే చదువుకోవాల్సిన పిల్లగాళ్ళకు పాఠాలు చెప్పుర్రా నాయన అంటే వంట పనులు చెప్పిస్తారు. ఇది ఇక ఈ సన్నాసులను ఏమనాలి మీరే చెప్పురు. ఇక సన్నాసులు అనకపోతే ఇంకేమనాలి నేను? విద్యా బుద్ధులు నేర్పుర్రా నాయన అంటే వంట మనుషులను చేస్తున్నారండి నా తెలంగాణలో యువత. మళ్ళీ ఇదే రాజకీయ నాయకుడే మైకిస్తే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. ఒకరు అబ్దుల్ కలాం అంటారు, ఒకరు సుభాష్ చంద్రబోస్ అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్తారు. కానీ మా బల్లల్లో పాఠాలు చెప్పంటే మాత్రం వంట మనుషులను చేస్తారు. మా బల్లల్లో పాఠాలు చెప్పమంటే. అరే గ్రామీణ ప్రాంతాలల్లో ఉండి లేక తిని తిండక అనేక రకాల ఆర్థిక ఇబ్బందులతోని ప్రభుత్వానికి సంబంధించిన ఎంట్రన్స్ పరీక్షలు రాసి పూర్తి స్థాయిలో కూడా ఈరోజు అద్భుతంగా కూడా విద్యార్థులు రాణించడానికి గురుకుల పాఠశాలని, ఆశ్రమ పాఠశాలని రకరకాల పేర్లతోని తెలంగాణలో విద్యా వ్యవస్థ నడుస్తూ ఉంటే అక్కడికి పంపితే ఈడేమైపోతుందంటే వంట మనుషులని చేస్తాం మేము. పూరీలు వేపిస్తాం, ఇడ్లీలు చేపిస్తాం, బోండాలు వేపిస్తాం, పులిహోర చేపిస్తాం, సాంబార్ చేపిస్తాం, చట్నీ చేపిస్తాం, కూరగాయలు అండిస్తాం, బాత్రూమ్లు కడిగిస్తాం, రూములు కడిగిస్తాం, ఇంకేమైనా ఉన్నాయా మసాజ్లు ఏమైనా చేయించుకో. అది కూడా జరిగింది అక్కడక్కడ. తాగి దున్నపోతు లెక్క తాగొచ్చి పండలే ఓ ఉపాధ్యాయుడు ఏడాగి ఖమ్మం జిల్లాకు సంబంధించి. ఇక చెప్పుర్రా, నేను రంజిత్ మాట్లాడితే రోషం పౌరుషం నెక్కదు, ఆఫీస్ చుట్టూ ఏదో నా కాపలా కుక్క లెక్క ఉంటారు. ఓకే, అవును, నా కోసం ఎంక్వైరీ చేసేటోడు ఎప్పుడు కాపలా కుక్కనే, మంచిదే, అది కూడా ఒక పరిణామానికి. పోయి తెలంగాణ రాష్ట్రంలో గిన్ని సమస్యలు ఉన్నాయిరా నాయన, వీటి గురించి చేయర్రా అంటే ఇదే పని. గీ సమస్యలు తీరవలేని ఇక ఏమనాలి మరి? అక్కడ ఉండే ఎంఈఓని ఏమనాలి, డిఈఓని ఏమనాలి, ఆ విద్యాశాఖ ఎడ్యుకేషన్ ఆఫీసర్ని ఏమనాలి, వీళ్ళ పాఠశాల ప్రిన్సిపల్ని ఏమనాలి, ఉపాధ్యాయులను ఏమనాలి? వాళ్ళకు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చి రోజు గిట్లనే చెప్దాం, పాయకాన్లు కడిగిద్దాం, అప్పుడు సోయత్తది సన్నాసులకు, పాయకాన్లు కడిగిద్దాం. ఏ ఏ ఏం పాఠశాలలు ఏం పాడుగాను. ఇక్కడ పోరాడు చదువుకోరా అంటే వాడు అడిగిపోయి ఒక్కొక్కడు ఒక్కొక్కని కథ సోషల్ మీడియాలో చూస్తే చిరాకులు ఎత్తది. ఏం లేదు, నో ఏజ్కి ఏజ్ లేదు, పూర్తి స్థాయిలో చక్క బోర్డు ఏంది అంటే తెలుగులో నిన్న విచిత్రం ఏంటంటే చాలా బాధాకరం. ఈ జేబీఎస్ బస్ స్టాండ్ కాడ పిల్లగాళ్ళ 6వ తరగతి నుండి 12వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి చదువుతారు. మినిమం 8వ తరగతి పైన ఉన్నారు. గా బోర్డు తెలుగులో ఏంటంటే I'm English medium, నాకు తెలుగు రాదు ఫూ అనిపించింది నాకు.
ఆ వీడియో తీస్తే పాపం మళ్ళీ వాళ్ళని ట్రోల్ చేసినట్టు అవుతుంది. మనకెందుకు వచ్చిన కట్టు, వాళ్ళ అవసరం మనకెందుకు? పిల్లలు ఏదో పాపం వాళ్ళు ఇంగ్లీష్ తెలుగు బోర్డు వస్తలేదా? ఇక ఏం చెప్పాలి మా రాష్ట్ర విద్యాశాఖకు? మా విద్యాశాఖ మా మంత్రి ఉన్నా పాపం బాగుండు, మా విద్యాశాఖ మంత్రి కూడా లేకపోయా. పోరాళ్ళ చేత బోండాలు వేపిత్తారు, బజ్జీలు అదొకటి ఇదొకటి వేపిత్తారు. ఇక చూడుర్రి వీడి, ఇగో ఈ చంటోని చూడుర్రి, మీరు ఏమన్నా అనుకోర్రి, వీడు దబ్బున ఈ గ్యాస్ బండకెళ్ళి కనుక తొనికిలా పడితే పరిస్థితి ఏంది? వీడు బోండాలు ఎత్తా అంటే ఈ షెయ్యి పోయి అలా కాలితే ఏంది? లేదా వీళ్ళు వీళ్ళు జోక్ చేసుకుంటే ఎవడన్నా వీడికి వచ్చి పడితే ఏంది పరిస్థితి? సార్ మీరు ఆలోచించాలి. మనందరికీ వినేటోళ్ళకు నవ్వులాటగా ఉండొచ్చు, కానీ ఇది జీవితం ఆగమైపోతుంది. ప్రతి సెకండ్ కూడా నిత్య విద్యార్థి, అరే నేను వార్తలు చదవాలంటే 3-4 గంటలు నాకు స్టడీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు నిత్యం జరిగే ఇష్యూస్ మీద ప్రతి క్షణం కూడా అప్డేట్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అరే వాళ్ళు విద్యార్థులు పోయి వాళ్ళకు ఎంత విద్యా బోధన చేస్తే అంత అద్భుతంగా ఉంటుంది. నువ్వు ఎంత చదివినా 12వ తరగతి లోపే. ఈరోజు తెలంగాణలో విద్యా వ్యవస్థ గిట్ల అయిపోయింది.